ఇరవై మంచిగా.
గత ముప్పై సంవత్సరాలుగా మాదిగలు, మాదిగ ఉపకులాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, అంటరాని వారిగా గుర్తింపు పొందినవారు. చదువుకు మరియు అన్ని విధాల ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. ఆ సందర్భంలో మనకొక మాదిగలకు ఉదయం ఉదయించే సూర్యుడు లాంటి మన మందకృష్ణ మాదిగ గారు మనకు ఉద్భవించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదురుమూడి అనే గ్రామంలో ఎమ్మార్పిఎస్ అని స్థాపించి నేటికి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై సంవత్సరాల్లో ఆయన చేసిన పోరాటాలు ఈ సమాజం చూసింది. ఎన్నో ఎంతోమంది అవమానాలు, అడ్డంకులు, ఎదురు దెబ్బలు, ఎన్ని అవమానాలైనా ఆయన భుజం మీద నల్వ కండ కండువ మాత్రం మార్చలే. ఎంతోమంది అవమానించినా కూడా వెనుకడగకుండా గుండె ధైర్యంతో ఈ దేశంలో ఒక ఉద్యమకారుడిగా ముందుకెళ్ళిన వ్యక్తి అంటే మందకృష్ణ మాదిగ గారు. మందకృష్ణ మాదిగ గారు ఎమ్మార్పిఎస్ అని నిర్మించి అందులో సామాజిక ఉద్యమాలు, ఎమ్మార్పిఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ కావచ్చు, కానీ అన్ని కులాల వారిగా ఆరోగ్యశ్రీ, వృద్ధుల పింఛన్, వితంతుల పింఛన్, వికలాంగుల పింఛన్, ఒంటరి మహిళ లాంటి ఇప్పుడు మీకు ఈరోజు రేషన్ బియ్యం ఆరు కిలోలు వస్తున్న దానికి కారణం కూడా ఎమ్మార్పిఎస్ ఉద్యమం చెప్పుకోవచ్చు. ఆయన మొట్టమొదటి దేశంలో సైకిల్ యాత్ర ప్రారంభించింది కూడా ఎమ్మార్పిఎస్, పాదయాత్ర స్థాపించింది కూడా ప్రారంభించింది కూడా ఎమ్మార్పిఎస్. మందకృష్ణ మాదిగ గారు తన కుటుంబానికి కూడా దూరం వండుకుంటూ ఎన్నో, ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఎటన్నా ఈ సభ మాట్లాడంగానే ఇంకా వేరే సభకు వాడి నుంచి మనకు ఫోన్లు వస్తాయి. ఆయనకు అక్కడ వెళ్ళుకుంటే వెళ్ళేటప్పుడు దారిలో అన్నం తిని అక్కడనే కార్లో నిద్ర వెళ్ళి అలాంటి ఉద్యమం చేస్తున్నాం మన కోసం. కాబట్టి ఆయనను గుర్తించి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారు ఈ మధ్యకాలంలో మనకు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ రావడం చాలా మేము ఆనందంగా, చాలా జగిత్యాల జిల్లా తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇంకా ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆయనకు ఈ సభ ఈ సందర్భంగా ఆయనకు పాదాభివందనం చేస్తున్నాను.
మందకృష్ణ గారు అన్నగారు ఇచ్చిన పిలుపు మేరకు జగిత్యాల జిల్లా కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మాదిగ బిడ్డ ముందు ఉంటుంది. ఎందుకంటే ఆయనలో ఉన్న నిజాయితీ అలాంటిది. ఆయన పద్మశ్రీ రావడం చాలా ఆనందంగా జరుపుకుంటూ మేము ఇక్కడ జగిత్యాల జిల్లా పక్షాన మేము మేము స్వీట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మందకృష్ణ మాదిగ గారు అన్న మాకు ఏ పిలుపు ఇచ్చినా సూచన తప్పకుండా చేస్తామని, ఈ మధ్యకాలంలో మనకు ఏబీసీ వర్గీకరణ జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు పదకొండు శాతం అని మన అన్నగారు దానిపై మళ్ళీ సర్దుబాటు చేస్తామని మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం వల్ల మనకు లక్ష డప్పులు వేల గొంతులు అనే ప్రోగ్రాం క్యాన్సిల్ అనేది. జగిత్యాల జిల్లాలో ఉన్న ప్రతి మాదిగ బిడ్డ మందకృష్ణ మాదిగ గారికి మేము పిలుపు మేరకు మేము అన్ని అన్ని విధాలు మేము పాల్గొంటామని. నా పేరు బెజ్జంకి సతీష్, జిల్లా అధికార ప్రతినిధి. Thank you. జై మందకృష్ణ మాదిగ.